హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. చాలా రోజులు అవుతుందండి నా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక. ఎన్ని రోజులు ఏంటంటే నేను మంచి కంటెంట్ కోసమే నేను ఎదురు చూశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచి కంటెంట్ దొరికింది. ఫస్ట్ టైం నా ఛానల్ అయితే ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు లైఫ్కి సంబంధించిన వీడియో అండి. కంపల్సరీ అందరికీ, మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ అందరికీ కంపల్సరీగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అందుకోసమే ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టలేదండి. ఎందుకంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కూడా నా ఛానల్లో ఉన్నారని నాకు తెలుసు. వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం మీదనే ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ నా వీడియోస్కి మంచి న్యాయం చేయాలి అంటే చూసే వాళ్ళకి ఏంటంటే ఈ మేడం చాలా బాగా చెప్తుంది, వీడియోస్ చాలా బాగుంటాయి అనే రీతిగా అందరు నన్ను మెచ్చుకోవాలనే ఉద్దేశం మీదనే ఇన్ని రోజులు నేను బ్రేక్ ఇచ్చానమాట. కానీ చాలామంది ఈరోజు ఏంటంటే మీరు నా తమ్నేల్ చూశారు కదా, అది నిజమండి. నేనైతే చూశాను, విన్నాను, చాలా చాలా ఎక్సలెంట్ ఉంది అనమాట. ఎవరైతే మనీ కోసం అలాగే జాబ్ పర్పస్లో తిరుగుతున్నారు అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. అలాగే ఇంట్లో ఉండేవాళ్ళు పిల్లలతో ఉండి నేను ఇంట్లో ఏం చేయలేకపోతున్నానే, ఇంత చదువుకొని ఏం చేయలేకపోతున్నానే, అలాగే చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, స్టూడెంట్స్ ఆల్రెడీ వర్క్ చేసుకొని ఈ వర్క్ కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఆపర్చునిటీ నేను విన్న తర్వాత స్టార్టింగ్ అయితే నేను నమ్మలేదని, కానీ ప్లాన్ చెప్పిన తర్వాత నేను చాలా చాలా రియలైజ్ అయ్యాను అనమాట. నిజంగానే కదా, నిజం చెప్తున్నారు కదా, మన లైఫ్లో ఇలాగే జరుగుతుంది కదా అని. ఇప్పుడు యూట్యూబ్లో చూడండి, చాలా చాలా వీడియోస్ వస్తాయండి. ఇన్కమ్ ఆపర్చునిటీ, ఈ జాబ్స్ అని ఆ జాబ్స్ అని పెడుతూ ఉంటారు. మీ క్వాలిఫికేషన్కి ఇది ఉంటుంది, మీ క్వాలిఫికేషన్కి అది ఉంటుంది అని మన యూట్యూబ్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, పుట్టలు పుట్టలు వీడియోస్ ఉన్నాయి. కానీ అవి ఏ మాత్రం ఎవరికి యూజ్ కాదండి. అవన్నీ జస్ట్ వీడియోస్, జస్ట్ వ్యూస్ కోసం మాత్రమేనని నాకు అర్థమైపోయింది. నేను కూడా ఇన్కమ్ సోర్స్ కోసం చాలా చాలా నేను ట్రై చేశాను, వెతికాను. నాకు పిల్లలు ఉన్నారండి. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే హాయిగా చేసుకోవచ్చు. మార్నింగ్ లేని ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా ఏం కష్టపడాలి, అదే ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఇటు హస్బెండ్ చూసుకుంటూ చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీద నేను యూట్యూబ్ని కూడా ఎక్కువ ఫాలో అయ్యేదాన్ని అండి. ఫ్రీ టైంలో టీవీ అయితే ఎక్కువ చూడనండి. అంటే నేను ఏదైనా ఫ్రీ ఉండను అనమాట. ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి, తపన తపన అనేది చాలా ఉంటుందన్నమాట. ఏ రకంగా చెయ్యాలి, నేను మంచిగా ఉండాలి, వెల్ సెటిల్ అవ్వాలి అనే ఉద్దేశం మీద నేను ఏదో ఒకటి సెర్చ్ చేస్తూనే ఉంటాను. మా ఫ్రెండ్స్ అయితే అందరూ అంటారు, తనైతే ఖాళీగా ఉండదు, నేనైతే ఖాళీగా ఉండను అని అంటూ ఉంటారు అందరూ కూడా. ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి చేసుకోవాలనండి. కంపల్సరీ ఖాళీగా ఉండకూడదు, ఎందుకంటే టైం పోతే మళ్ళీ తిరిగి రాదండి, మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. అందుకోసమే నేను చెప్తున్నాను అనమాట.
చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే టైమేనండి. టైం మనం మిస్ చేసుకున్నాం అనుకో, ఇంకా మన లైఫ్ని మిస్ చేసుకున్నాం అనమాట. అందుకే ఉన్నప్పుడే మనం చేసుకోవాలి, టైం వేస్ట్ చేయొద్దు. అట్లా నేను ప్రాసెస్లో వీడియోస్ చూశాను. కోడింగ్ వర్క్ కూడా చాలా చూపిస్తారనమాట. ఇంత చేస్తే ఇంత డాలర్స్ వస్తాయి. కానీ నేను ఆ వర్క్ని చాలా హార్డ్ వర్క్ చేశాను అనమాట. నైట్ అంతా కూడా చేశానండి. 3 డేస్ చేశాను. కానీ ఒక్క రూపాయి కూడా నాకు రాలేదండి. అంటే నాకు అక్కడ ఫేక్ అనేది అర్థమైపోయింది. జస్ట్ వ్యూస్ కోసమే నేను అనుకున్నాను. ప్లీజ్ మీరు ఎవరైతే యూట్యూబ్లో కంపల్సరీగా మీరు ఏదైనా వీడియో చేశారంటే అది అందరూ యూజ్ అయ్యేటట్టు పెట్టండి ఫ్రెండ్స్. నేను అందరినీ వేడుకుంటున్నాను. ఎందుకంటే అందరూ చాలామంది మీ వీడియోస్ కోసం చూస్తూ ఉంటారు, ఇంత ఇన్ఫర్మేషన్ ఉంటుందని. అందులో చాలామందికి ఆశ ఉంటుంది, మనీ ఎర్నింగ్స్ చేసుకోవాలని చాలామందికి ఉంటుంది ఇంట్లో ఉండి. ఈ రోజుల్లో ఏంటంటే మనీ కోసం చాలా చాలా బాధపడుతున్నారు. అలాగే బయట కూడా జాబ్స్ అయితే ఏమీ లేవండి, ఎక్కడ కూడా లేదు. బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళే ఖాళీ కూర్చుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఇంత మంచి ప్లాట్ఫామ్ నాకు దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందుకోసం ఈ వీడియో చేయాలని నేను ముందుకు వచ్చాను అనమాట. అలాగే మన యూట్యూబ్లో ఇంకొకటి ఫ్రాడ్ ఏంటంటే పెన్సిల్ ప్యాకింగ్ అనమాట. మీ ఇంటికే సరుకులు అదే ఐటమ్స్ పంపిస్తాము, మీరు ప్యాక్ చేసి మనకి ఇస్తే చాలు అని అంటూ ఉంటారు కదా, అది చాలా ఫ్రాడ్ అనమాట. ఆల్రెడీ నేను దిగాను అనమాట అందులో. ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫీ 300 అన్నారండి, పే చేశాను. పోన్లే మనకి అది వర్క్ ఇంట్లోనే చేసుకోవచ్చు, మంచి మనీ వస్తుందనే ఉద్దేశం మీద మా హస్బెండ్ని అడిగి నేను చేశాను అనమాట. ఓకే చెయ్యి అన్నారు, ఖాళీగానే ఉన్నా చేసుకో, ఏదో ఒకటి చేసుకోవాలని కూడా అన్నారనమాట మా హస్బెండ్. తర్వాత ఏం చేశానంటే ఓ 2000 పే చేయండి మేడం, అంతా హిందీలోనే ఉంటుందండి, 2000 పే చేయమన్నారు. నేను అడిగాను, ఎందుకంటే జస్ట్ ఇది ఫార్మాలిటీ కోసం, కంపెనీ ఫార్మాలిటీ కోసం మేడం, జస్ట్ ఒక 1 మినిట్లో మీరు 2000 పే చేస్తే అదే 1 మినిట్లో మీకు పే చేస్తానని చెప్పారనమాట. నాకు అక్కడ డౌట్ వచ్చిందండి, ఇది ఫ్రాడ్ కంపెనీ లాగానే ఉంది, జెన్యున్ కంపెనీ అయితే ఎక్కడైతే మనీ అడగదు, పోనీలే ఈ రోజుల్లో మనకి ఫ్రీగా ఎవరు చేస్తున్నారు, ఎంతో కొంత 300 కదా ఇంకెన్ని పెడతలే మనం అని, ఇది వస్తే మనకి మంచి ఇన్కమ్ వస్తుంది, ఇంట్లోనే చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీద 300 కూడా పే చేశాను. ఇంకా 2000 అన్నాడండి. 2000 అంటే ఇంకా నాకు అప్పుడు అర్థమైపోయింది ఇది ఫ్రాడ్ కంపెనీ. నాలాంటి వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. నేనైతే 2000లో ఆగిపోయాను, ఇంకా వేరే వాళ్ళు కూడా 2000 పే చేసే ఉంటారు. దయచేసి అలాంటివి కూడా మీరు ఇన్వాల్వ్ కావద్దు, అందులో కూడా మీరు వెతకొద్దండి. ఎంత మొత్తం ఫ్రాడ్ అనమాట. మనలాంటి వాళ్ళని ఎంతమందిని మోసం చేస్తున్నారనండి. అంతకుముందు కూడా వీడియోస్ కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లోనే. ఇలాంటివి అన్ని ఫ్రాడ్ ఉంటాయి, మీరు మనీ కూడా లాస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. 100% పక్కా అండి ఇది ఫ్రాడ్ కంపెనీ. అట్లా మళ్ళీ ఫోన్ చేశాను అనమాట. కాల్ చేస్తే అసలు లేపలేదండి. అంటే 300 కోసం కూడా నేను అడిగాను అనమాట. ఇంకెక్కడ అండి ఇచ్చేసినామంటే మళ్ళీ ఇస్తారా ఎవరైనా? ఇవ్వరు కదా, అది తెలిసిపోయింది. మీరు కూడా ఇలా జాబ్ పెట్టిస్తామని ఇన్ని డబ్బులు పే చేయండి, అన్ని డబ్బులు పే చేయండి అని కూడా మీరు ముందు కూడా అసలు పడొద్దండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్ ఉండవచ్చు. ఆ డబ్బులైనా కూడా వేరే వాళ్ళని అప్పు తీసుకొని లేదా ఏదైనా అమ్మేసైనా తీసుకురావచ్చు. అట్లా మీరు మోసపోకండి. ఏదైనా ఉంటే మీరు జెన్యున్గా ఆలోచించండి, చూడండి, నిజమేనా కాదా అని, ఫ్యాక్ట్స్ అయినా కాదని చూసిన తర్వాతనే మీరు దిగండి.
నేను ఇప్పుడు నా తమ్ముళ్ళు అయితే చూసారు కదా, ఇదైతే ఫ్యాక్ట్ అండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు. జస్ట్ shop change చేస్తే మీ life change అవుతుందని చెప్పారనమాట. కానీ స్టార్టింగ్లో నమ్మలేదు. విన్న తర్వాత ఓకే నేను చేస్తాను అని చేస్తానని జాయిన్ అయ్యాను అనమాట. కంపల్సరీగా నన్నైతే ఫాలో అవుతారండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మంచి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశం మీద నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు మనీ కావాలి, మీ లైఫ్లో కొన్ని డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనే ఉద్దేశం ఏదైతే ఎవరికైతే ఉంటుందో, కష్టపడే వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ వీడియోస్ అల్టిమేట్గా ఉంటుందండి. ఆ వీడియోస్ మొత్తం మీకు ఉన్న డౌట్స్ మొత్తం క్లియర్ చేస్తాను, వీడియోస్ పెడతాను. ఏదైనా డౌట్ ఉంటే కూడా నా కామెంట్స్ సెషన్లో పెట్టండి, నేను కంపల్సరీ రీప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇన్కమ్ ఈ రోజుల్లో ఏంటంటే మనకి డబ్బు అనేది చాలా చాలా అవసరం అండి. డబ్బు లేకపోతే మనం లేమండి. ఎందుకంటే మనీతోటే నడుస్తుంది, ప్రతి ఒక్కటి మనీతోటే నడుస్తుంది. రిలేషన్ అయినా ఏదైనా పెట్టి కొనాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా మనీ కంపల్సరీగా ఉండాలి కదా. మరి ఆ మనీ మీరు ఎక్కడ లాస్ అవుతున్నారు? అన్నీ తెలుస్తున్నాయి, ఓకే, మీరు అన్ని ఇంట్లో సేవ్ చేసుకుంటున్నారు, జాబ్ చేసుకుంటున్నారు, ఎక్కడెక్కడ పెట్టాలి ఎక్కడెక్కడ పెట్టద్దో తెలుసుకున్నారు. కానీ మనం షాపు చేంజ్ అయితే life change అయితే అనేది ఆ విషయం అనేది 100% నిజం అండి. నేను విన్న తర్వాత తెలుసుకున్నాను అనమాట. నాకు కూడా తెలియలేదండి, అట్లా ఉంటుందన్నమాట. దయచేసి ఇది వెస్టేజ్ నా తమ్ముని చూసింది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇది చాలామంది తెలియదు, జస్ట్ వెస్టేజ్ అని తెలుసు, కానీ లోపలికి దిగితే కానీ అది పెద్ద సముద్రం అని తెలియదండి. మీకు అందరికీ రామాయణం, మహాభారతం ఇవన్నీ తెలుసు అంటారు, పురాణం తెలుసు అంటారు, కానీ అందులో మీకు ఎన్ని పేజెస్ ఉంటాయి, ఏ పేజీలో ఏముందని ఇన్ఫర్మేషన్ మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలియదు. ఏదైనా అంతేనండి. ఫస్ట్ వినడం నేర్చుకోండి. విన్న తర్వాత అసలు ఎందుకు చేయాలి, దేనికోసం చేయాలైనా క్లారిటీ మనకు రావాలి. ఓకేనండి. నేనైతే విన్నాను, నాకు బాగా నచ్చింది, నేను జాయిన్ అయ్యాను. అందుకోసమే మీకు తమ్ముళ్ళు కూడా అదే పెట్టాను అనమాట. మీ ఇష్టం, అది నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. కానీ వినడం మాత్రం మీరు చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మనము ఇంట్లో అన్ని రకాల ఐటమ్స్, స్వీట్స్ కానీ ఏదైనా వెజిటబుల్స్ కర్రీస్ కానీ అన్ని రకాలుగా పెట్టినప్పుడు పెట్టి రెడీ చేసి ముందు పెడతాము. తినలేదని మీరు ఎలా చెప్తారు ఫ్రెండ్స్? ఆ టేస్ట్ చేస్తేనే కదా అది మంచిగా ఉందా లేదా అనేది. ఇది కూడా అంతేనండి. ఫస్ట్ చూడండి, బయట చాలా నెగిటివ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏమి తెలియదండి. నేను చాలామందిని టచ్ చేస్తే వాళ్ళకు మినిమం నాలెడ్జ్ తప్ప ఏమి తెలియదు దీని గురించి. మీరు ఇందులో ఫెయిల్ అయిన వాళ్ళని అస్సలు అడగద్దండి, సక్సెస్ అయిన వాళ్ళు మాత్రమే అడగండి. ఎందుకంటే ఫెయిల్ అయిన వాళ్ళు ఫెయిల్ అయిన విషయాలే చెప్తారు, సక్సెస్ అయిన వాళ్ళు ఆల్రెడీ సక్సెస్లో ఉన్నారు. ఆ రూట్ కూడా మనం వేశారు కాబట్టి, ఆ రూట్లో మనం తీసుకెళ్తున్నారు కాబట్టి సక్సెస్ అయిన వాళ్ళ మాటలు మాత్రమే వినాలి. ఇది మీరు తెలుసుకున్నప్పుడే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే అది విన్నాను, చేంజ్ చేసుకుంటున్నాను, ఆ ప్రాసెస్లోనే ఉన్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, మనకు వీడియో మాత్రం చాలా లెంత్ అవుతుందండి. నెక్స్ట్ మళ్ళీ మీ మరొక వీడియోతో ముందుంటాను. డైలీ వాచ్ చేయండి, నా వీడియోస్ కంపల్సరీగా మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మీ లైఫ్కి మాత్రం సంబంధించిన విషయం అండి ఇది. వింటే కనుక మీ డ్రీమ్స్ ఖచ్చితంగా 100% ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.